గంగిరెద్దుల భిక్షాటన. Sankranthi అంటే మనకు గుర్తుకు వచ్చేవి గంగిరెద్దుల విన్యాసాలు, రంగురంగుల ముగ్గులు, గొబ్బెమ్మలు, పిండి వంటలు. సంవత్సరానికి ఒకసారి గంగిరెద్దులను ఆడించేవారు ఇంటింటికి తిరుగుతూ భిక్షాటన చేస్తారు. బూరను వాయిస్తూ తిరుగుతారు. ఆ బూర సౌండ్ వింటే చాలు గంగిరెద్దుల వారు వచ్చారని తెలుస్తుంది. ఈ సందడంతా గ్రామాల్లో ఎక్కువగా ఉంటుంది. నిజామాబాద్ జిల్లాలో సంక్రాంతి సందడి మొదలైంది. గంగిరెద్దుల వారు గంగిరెద్దుల విన్యాసాలతో అందరినీ ఆకర్షిస్తున్నారు. ఎద్దుకు వివిధ రకాల చీరలను కప్పి అందంగా తయారు చేస్తారు. ఎద్దు కొమ్ములను చూడముచ్చటగా తయారు చేసి గంగిరెద్దుల వారు భిక్షాటన చేస్తున్నారు. గంగిరెద్దులను ఆడించే గణేష్ తన అనుభవాలను news eighteen పంచుకున్నాడు.
వెళ్ళిపోయిందంటే వెళ్ళిపోతాం ఇక.
ఆ,
ఇక మళ్ళీ కూలి పని చేసుకుంటాం.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
ఇంత పశువు దొబ్బ పశువు కాడులు పోతారు, మేము పశువు దొబ్బ పోతాం. ఇక మన దాకా వరి వరి గిచ్చి ఎక్కలేను, వరి ఎక్కితే గిచ్చి ఎక్కలేను, వరి ఎక్కలేను.
ఉమ్, ఉమ్,
ఇక కూలి పని చేసుకుంటాం.
ఉమ్.
మనకి అసలు స్థలం ఇలా చేను.
ఈ సంక్రాంతి ముందు గంగిరెద్దులు ఆ, ఉమ్,
సంక్రాంతి నుండి మేము వస్తాం, ప్రతి సంవత్సరం వస్తాం. ఇక కొని పాతగా తెల్లారి మరుసటి ఉంటాం ఇంటికి.
ఉమ్,
ఇక కూలి పని ఇంత కూలి పని చేసుకుంటాం, ఏదో ఏదో పని చేసుకుంటాం.
ఉమ్.
ఇంత ఇంత చక్కెర అమ్ముకుంటాం కుడుకలకు, ఇక ఏదో దంద చేసుకుంటాం ఉంటాం.